ఆత్మీయ బంధువులందరికీ కూడా మరొకసారి జై భీమ్, జై తెలంగాణ. ఈరోజు మరి స్థానిక మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా మరి కొల్లాపూర్ ముద్దుబిడ్డ మరి మీ అందరి శ్రేయోభిలాషి అభిలాషరావు గారికి సో హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు తెలియని నా పాలమూరు బిడ్డలను మరొక్కసారి ప్రత్యక్షంగా పరిచయం చేసినందుకు వారిద్దరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. మిత్రుల, ఈ గోస ఈ రోజే కొత్తది కాదు. ఇక రాబోయే రోజుల్లో ఉండకూడదంటే మనం కఠోరమైన నిర్ణయాలు కొన్ని తీసుకోవాలి. ఆ కఠోరమైన నిర్ణయాలు ఏంటయ్యా అంటే ఇప్పుడున్న ప్రభుత్వంతో మనకేం కాదు అని తెలిసిపోయింది. ఈ పాలకులు ఎంతసేపు వాళ్ళ ఓట్ల మీదనే శ్రద్ధ ఉంటుంది తప్ప మన పాటల మీద శ్రద్ధ ఉండదు. నేను ఇంతకుముందు ఒక చెల్లెలు, ఆ చెల్లెలు శారద వాళ్ళ ఇంటికి పోయినా. ఎంత ఘోరమయ్యా అంటే ఇంట్లో ఉంది బాత్రూమ్, కాలకృత్యాలు తీర్చుకోవడం కోసం అంటే లాట్రిన్ పోవడం కోసం రైల్వే ట్రాక్ మీద పోవాలి. బల్లూకాల్లాగా దయ్యాల్లాగా రోజు మరి రైల్వే ఇంజన్లు రైల్వే ట్రాక్ మీద మరి ప్యాసింజర్ ట్రైన్లు నడుస్తూ ఉంటాయి. మరి భార్య భర్త పిల్లలు అందరినీ తీసుకొని, చిన్న పిల్లల్ని తీసుకొని ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు తల్లిదండ్రులు ఎట్లా పోతారు? అదేవిధంగా మరి ఇంట్లో స్నానం చేసేటప్పుడు మహిళలు స్నానం చేసేటప్పుడు పురుషులు బయట ఉండాలి, పురుషులు స్నానం చేసేటప్పుడు మహిళలు బయట ఉండాలి, పిల్లలు స్నానం చేసేటప్పుడు తండ్రి బయట ఉండాలి. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మరి ఈ హైదరాబాదు మహానగరంలోనే మనం బతుకుతున్నామనే డౌట్ కూడా మనకు వస్తున్నది. సో మిత్రులారా, దీనికి అంతటికి కూడా ఒక్కటే పరిష్కారం ఏముందయ్యా అంటే మీకోసం పనిచేసే నాయకులు మీకు కావాలి. ఇంతకుముందు లక్ష్మారెడ్డి గారు చెప్పిండ్రు, నిజానికి దీంట్లో చాలామంది ఓట్లు కొల్లాపూర్ ప్రాంతానికి, నాగర్ కర్నూలు ప్రాంతానికి చెంది ఉన్నప్పటికీ కూడా వారు పెద్ద మనసుతోనే ఇప్పటికి నేను ఐదు మొబైల్ టాయిలెట్స్ పంపిస్తా అని చెప్పిండు. మీరు అర్థం చేసుకోండి. రేవంత్ రెడ్డి గారు పంపించండి, ఏమన్నా పంపించండా? పోనీ మీరు నాకు ఓటేసిండ్రు, మల్కాజ్గిరి ఎంపీగా గెలిపించిండ్రు, నేను ముఖ్యమంత్రినైనా రాండి మా ఇంటికి వచ్చి ఛాయ్ తాగిపోండి అని ఎప్పుడైనా పిలిపించండా? మనల్ని పురుగులాగా చూస్తున్నాడు ఆయన, నల్లాలు కూడా లేదు. సో ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం. ఒకవైపు ఏమో మంచి హృదయం ఉన్న వ్యక్తి, ఇంకోవైపు నాగర్ కర్నూల్లో మీ గుడిసెల్లో పుట్టిన బిడ్డ ప్రవీణ్ కుమార్, మీ గుడిసెల్లో పుట్టిన బిడ్డ ప్రవీణ్ కుమార్ మరి పది సంవత్సరాల పాటు ఇలాంటి బిడ్డలను పది లక్షల మందిని చదివించి నాకన్నా గొప్పగా తయారు చేయాలనుకున్న మీ బిడ్డ ప్రవీణ్ కుమార్. మరి ఆయన ఇప్పుడు ఎంపీగా నాగర్ కర్నూలు నుంచి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో పోరాటం చేస్తున్నారు. అయితే నాదొక్కటే రిక్వెస్ట్, సో తప్పకుండా నేను ఇంతకుముందే లక్ష్మారెడ్డి గారికి కూడా చెప్పిన, నేను ఉన్నతాధికారులతో మాట్లాడతా, ఇది వెంకటాపురం డివిజన్ కిందకి వస్తుందని వారు అంటున్నారు. సో యాదమ్మ నగరు, అదేవిధంగా భూదేవి నగర్లో అర్జెంటుగా, నేను అందుకొరకు అర్జెంటుగా మీకు పరిష్కారం కావాల్సిన విషయాలు ఏమైనా ఉంటే దయచేసి మా దృష్టికి తీసుకురండి. ఒకవేళ మీకు ఆ విషయాలు పరిష్కారం చేయడం కోసం ఇంకెవరైనా ఇబ్బందులు పెడతా ఉంటే అవి మా దృష్టికి తీసుకురావడం, లేకపోతే ఒకవేళ అభిలాష్ రావు గారి దృష్టికి తీసుకొచ్చినా, లక్ష్మారెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినా తప్పకుండా అధికారుల దృష్టికి పోయి ఆ సమస్యలు పరిష్కారం అయ్యేదాకా పోరాడుతూనే ఉంటాం అని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. దీనికి మీరు త్వరలోనే పరిష్కారం చూస్తారు. ఇళ్ల స్థలాలతో సహా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లతో సహా ఇప్పటికిప్పుడు ఈ ఇండ్లు పోకపోయినా కనీసం ఈ ఇండ్లకు కనీసమైన వసతులు వచ్చి పిల్లలు పెద్దలందరూ కూడా ఆత్మగౌరవంతో బతకాలి. మనిషి పశువులాగా బతకొద్దు, పశువుకు మనిషికి తేడా ఉన్నది. సో అందుకొరకు ఆత్మగౌరవంతో బతికే విధంగా, మరి ఈ తప్పు మనది కాదు, పొట్టకూటి ఏమంటారు, పొట్టకూటి కోసం పొట్ట చేత పట్టుకొని ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత మనం మనం ఇక్కడికి వచ్చి ప్రభుత్వం మీద భారంగా కాలేదు, ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమంలో మనకంటూ ఒక పాత్ర నిర్వహిస్తున్నాం. చంద్రునికో నూలుపోగులాగా మనమందరం పనిచేస్తేనే ప్రభుత్వం నడుస్తున్నది, మీరందరూ డబ్బులు ఇస్తేనే ప్రభుత్వం నడుస్తున్నది. మీరు ఉప్పు కొన్నా, పప్పు కొన్నా, సబ్బు కొన్నా, ఫినైల్ కొన్నా, ఏది కొన్నా, గాజులు కొన్నా, చీరలు కొన్నా, చెప్పులు కొన్నా ప్రతి పైసా కూడా పన్ను ప్రభుత్వానికి పోతున్నది. ఆ పైసలు తీసుకున్న ప్రభుత్వం మనకెందుకు ఇల్లు కట్టియడం లేదు, మనకెందుకు నీళ్ళ నీళ్ళ ట్యాపులు ఎందుకు ఇవ్వడం లేదు, మనకెందుకు బాత్రూమ్లు రావడం లేదు, మనకెందుకు లాట్రిన్లు రావడం లేదు? దీని మీద ప్రశ్నించే వాళ్ళు లేకనే ఈ పరిస్థితి వచ్చింది. తప్పకుండా మీ గొంతుకలుగా మేమిద్దరం రాబోయే రోజుల్లో అభిలాష్ గారు మేమందరం కూడా మీ గొంతుకలుగా నిలబడతాం. అందుకొరకే ఇక్కడ దాకా వచ్చిన మిత్రులారా. వేరే వాడైతే వేరే వాడైతే ఏదో మోతుబరికి ఒకరికి చెప్పి ఇగో నీ చేతిలో నీ పైసలు పెడుతున్నా, ఆ బస్సులకు వెళ్ళి నాకు ఓట్లు వేయించు అని చెప్తారు. కానీ ఈ గుడిసెల్లో పుట్టిన బిడ్డగా, ఈ గుడిసెల నుంచే ఈ స్థాయికి ఒక ఐపీఎస్ ఆఫీసర్గా వచ్చిన బిడ్డగా, మీ బిడ్డలను పది లక్షల మందిని చదివించిన బిడ్డగా నేను మీ దగ్గరికి వచ్చి ఇస్తున్న హామీ ఏంటంటే తప్పకుండా మీ గురించి పోరాడతాం, మీ సమస్యలు పరిష్కరిస్తాం. అందుకొరకు దయచేసి ఒక్కసారి మమ్మలను నమ్మి మమ్మల్ని నమ్మి దయచేసి రాబోయే రోజుల్లో మీరు కారు గుర్తుకు ఓటేసి మమ్మలను ఇద్దరిని కూడా పార్లమెంటుకు పంపించాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటున్నాం మిత్రులారా. త్వర త్వరలోనే మీ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా చూస్తాం. ఇది నా దగ్గరే పెట్టుకుంటున్నా. నేను వెంటనే ఈరోజు ఇంటికి పోగానే నేను ఆ ఆఫీసర్తో మాట్లాడతా. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా నేను ఒకప్పుడు ఐపీఎస్లో పనిచేసిన, అక్కడ పనిచేస్తున్న వాళ్ళు కూడా నాతో పాటు పనిచేసిన సీనియర్ ఆఫీసర్లే. వాళ్ళందరితో మాట్లాడి మరి ఇక్కడ వెంకటాపురం డివిజన్లో ఉండే ఈ రెండు బస్తీల సమస్యలు ఏ ఉన్నా కూడా త్వరితగతిన పరిష్కరించే విధంగా వాళ్ళిద్దరిని రిక్వెస్ట్ చేస్తాను నేను. Okay, day by day water వచ్చేటట్టు చూస్తాను. Thank you very much. మీకు రాకపోతే మళ్ళీ నాకు కాల్ కూడా చేయొచ్చు, నేను లేకపోతే అభిలాష్ అభిలాష్ రావు గారికైనా చేయొచ్చు.